ఇచ్చోటనే సత్కవీంద్రుని కమ్మని కలము నిప్పులలోన కరగిపోయే. ఇచ్చోటనే భూములేలు రాజన్యుల అధికారముద్రికల్ అంతరించే. ఇచ్చోటనే లేత ఇల్లాలి, లేత ఇల్లాలి నల్ల పూసల శౌరు గంగలో కరగిపోయే. ఇచ్చోటనే ఎట్టి పేరెన్ని కన్గన్న చిత్రలేఖకుని కుంచెయు నశించే. ఇది మరణదూత తీక్షణము దృక్కులరయ అవని పాలించు భస్మ సింహాసనం. ఇది నిటలేక్షనుండు నిటాలేక్షనుండు గజ్జె కదలించి ఆడు రంగస్థలంబు. ఇట ఇట అస్పృశ్యత సంచరించుటకు తావే లేదు. ఇట అస్పృశ్యత సంచరించుటకు తావే లేదు.